Hi friends, welcome to our channel TeluguMuchata. తాజాగా ప్రేమ ఎంత మధురం సీరియల్తో తెలుగు ఆడియన్స్ కు చేరువైన కన్నడ నటి వర్ష అలియాస్ అను పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. కన్నడ నటుడు కౌశిక్ నాయుడుని ప్రేమ వివాహం చేసుకున్నారు. కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఆదివారం నాడు వీరి వివాహ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. అయితే ప్రేమ ఎంత మధురం సీరియల్లో అనుగా ఆకట్టుకున్న వర్షకి తెలుగులో ఇదే మొదటి సీరియల్. అంతకుముందు కన్నడలో అనేక సీరియల్లో నటించి మెప్పించారు. నాగమండలం, కస్తూరి నివాస్, రాజారాణి వంటి కన్నడ సీరియల్లో నటించి మంచి పేరు సంపాదించుకున్నారు వర్ష. అయితే ప్రేమ ఎంత మధురం సీరియల్ ఈమెకు నటిగా మంచి గుర్తింపును సంపాదించారు. ఇక వీరి పెళ్లి వేడుకకు సీరియల్ నటులు కూడా హాజరై సందడి చేశారు. కొత్త జంటకు విషెస్ కూడా తెలిపారు. అయితే తాజాగా వర్ష తన పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ పిక్ చూసిన అభిమానులు, కొందరు సినీ ప్రముఖులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.